బృందావనంలో వాళ్ళ బాల్యం నుండి యుక్త వయసు వచ్చేంత వరకు ఆడుతూ పాడుతూ చిలిపి పనులతో ఎంతో సంతోషంగా గడుపుతారు. యమునా తీరంలో వచ్చే అలల కన్నా రాధాకృష్ణుని ప్రేమానురాగాలే ఎక్కువ. రాధకు కృష్ణుడి చిలిపి చేష్టలన్నా వేణుగానమన్నా ప్రాణం. రాధాకృష్ణకు చిన్నప్పుడే నిధివనంలో బ్రహ్మదేవుడి దీవెనలతో వివాహం జరిగింది. అసలు కథ ఇప్పుడు మొదలవుతుంది. శ్రీకృష్ణుడు తన కర్తవ్యాలు నిలబెట్టుకున్న సమయం వచ్చేసింది. రాధను వదిలి వెళ్ళవలసిన సమయం మొదలయ్యింది. కృష్ణుడు తిరిగి తన దగ్గరికి రాడు అని రాధకు తెలుసు. కానీ రాధ కృష్ణుడి కర్తవ్యాలకు అడ్డు చెప్పలేదు. కానీ రాధ మనసు దుఃఖంతో నిండిపోయింది. ఆ సమయంలో కృష్ణుడు ఓదారుస్తూ, రెండు వేర్వేరు ఆత్మలు ప్రేమించుకుంటారు. ఆ ప్రేమ పరిపూర్ణం అవ్వడానికి పెళ్లి బంధాన్ని ఏర్పరచుకుంటారు. కానీ మన ఇద్దరి శరీరాలు రెండు అయినా మన మనసులు ఒకటి, మన ఆత్మలు కూడా ఒకటే. అంటే మన బంధం పెళ్లి బంధం కన్నా లోతైనది. కృష్ణుడి మాటలు విని కృష్ణుడిలో తను ఐక్యమైపోయిందని అర్థం చేసుకుంది.